నమస్తే మిత్రులారా, నేను రమేష్ని. కాంగ్రెస్ పార్టీ ఇజ్జత్ తీయాలన్నా ఒక kondasurekha గారు ఉంటే చాలు. అదేవిధంగా దేశం ఇజ్జత్ తీయాలన్నా దేశానికి యుగానికి ఒక్కడు ఉన్నట్టుగా ఒకే ఒక్కడు ముఖ్యమంత్రి Revanthreddy ఉంటే దేశం పరువు, తెలంగాణ రాష్ట్ర పరువు కూడా సర్వం బద్నాం చేసి పడేసిండు. ఈ ముచ్చట ఎందుకు అంటున్నా అంటే, ఇప్పుడు మీరు చూడొచ్చు మిత్రులారా, రాష్ట్ర రైతన్నలు కళ్ళాల్లో ఒడ్లు పోసుకొని రాష్ట్రంలో ఒడ్లన్నీ మొలకెత్తుతా ఉంటే రైతన్నలు ఉరితాళ్లు వేయించుకొని మళ్ళీ ఆత్మహత్యలకు పాల్పడుతున్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోకుండా రెండు వందల కోట్ల రూపాయలు నా తానొక్క రూపాయి కూడా లేదు, ఎక్కడి నుంచి తెచ్చియాలా, యాడికి పోయినా కూడా దొంగలు లెక్క చూస్తూ ఉన్నారు అనుకుంటా మాట్లాడిన ముఖ్యమంత్రి Revanthreddy ముచ్చట చూసి ఆయన రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి అందాల పోటీలు పెట్టడం జరిగింది. మరి దేనికోసం పెట్టాడు అందాల పోటీలు? ఎవరి స్వల్ప లాభాల కోసం అందాల పోటీ పెట్టడం జరిగింది. రెండు వందల కోట్ల రూపాయలు వాళ్ళు తినే భోజనం ఒక్కొక్క ప్లేట్ వచ్చేసి లక్ష రూపాయల ప్లేట్ భోజనం అంటే ఆషామాషి ముచ్చట కాదు మిత్రులారా. మరి కొన్ని రోజుల నుంచి మంత్రివర్గం కానీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఎక్కడ ఊపడిన పరిస్థితి, ఏ సమస్య పైన గురించి మాట్లాడిన పరిస్థితి, బోనస్ గురించి బోనస్ గురించి కానీ కళ్ళంలో ఓట్లు కూడా కొనుగోలు కాలేని పరిస్థితి, లారీలు రాలేని పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ వానాకాలం సీజన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది, దానికోసం రైతు బంధు ఇప్పటిదాకా వేయని పరిస్థితి కూడా. కానీ ఇక్కడ హైలైట్ ముచ్చట ఏంటంటే మిస్ వరల్డ్ కాంపిటీషన్ లా ఎవరైతే కంటెస్టెంట్స్ ఇతర దేశాల నుంచి వచ్చిన కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో అందులో నుంచి ఒకరు మిస్ ఇంగ్లాండ్ మిల్లా మాగి, ఆమె మనస్తాపంతో గురై ఆమె వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకు వెళ్ళిపోవడం జరిగింది? ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏమని గెలికారు? వీళ్ళు మంత్రులా లేకుంటే కామంతో కూడున్న గాడిదలు అనే దాని గురించి ఈరోజు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇతర దేశం వాళ్ళు మన దేశాన్ని కాంపిటీషన్కి వచ్చినప్పుడు వాళ్ళ గౌరవ మర్యాదల్ని కాపాడి అదే విధంగా పంపాలి తప్ప, అందాల పోటీలు జరిగినప్పటి నుంచి మంత్రులు మాయం, ముఖ్యమంత్రి మాయం, ఏ సమస్య మీద కూడా ఏ ఒక్కడు రివ్యూ పెట్టని పరిస్థితి. నిజానికి నా వెనకాల పడుతున్న మిస్ ఇంగ్లాండ్ మిల్లా మాగి అనే ఆమె లైంగికంగా వేధించబడిందట. అది మంత్రుల, Revanthreddy సోదరుల, లేకుంటే Revanthreddy అనే దాని గురించి ఇప్పటిదాకా క్లారిటీ లేదు. కానీ మొత్తానికి ఆవిడ గారు నిన్నటికి నిన్నే పరారైపోయి ఆమె తన దేశానికి వెళ్ళిపోయిన పరిస్థితి. వెళ్ళిపోయినప్పటికీ అక్కడి నుంచి సన్ టీవీల సన్ టీవీ ద్వారా కొన్ని క్లిప్స్ దాన్ని దొరకబట్టి ఈ విధంగా ఆ వీడియోని వైరల్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం పరువు బాయ్, భారతదేశ పరువు కూడా బాయ్. ఇంకా యాడుంది? మొన్నటికి మొన్న టూరిజం నుంచి మన దేశానికి విదేశీయులు వస్తే దొరికిన ఆమెని రేప్ చేసి పడేసులు మన భారతదేశపు మగమృగాలని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మంత్రివర్గంలో ఉండి ముఖ్యమంత్రి వర్గంలో ఉండి కూడా ఈరోజు కామానికి గురయ్యి మరి లైంగిక దాడికి వేధింపులకు గురై ఆవిడ గారు వెళ్ళిపోయిన పరిస్థితి. ఆవిడ గారు దా ఇండియా అనుకుంటా, దా తెలంగాణ అనుకుంటా ఆమె చెప్తా ఉంటే పరువు పోయిన పరిస్థితి. Telangana the best state in the India అనుకుంటా చెప్పే ప్రతి ఒక్క రాష్ట్రంలో ఈరోజు తెలంగాణ ఒక బద్నాంగా ఏర్పడింది. దాన్ని చేసింది ఎవరు? ముఖ్యమంత్రి Revanthreddy గారు. నిజానికి ఈవిడ గారు ఎవరైతే ఉన్నారో మీ మీలా మాగియా ఏంది ఏంది పేరు, పేరు కూడా భలే ఉంది, మిస్ ఇంగ్లాండ్ మిల్లా మాగి. మరి ఎవరి ద్వారా వేధించబడి పోయినా కూడా ముఖ్యమంత్రి Revanthreddy గారే దానికి బాధ్యులు అవుతారు బరాబర్గా. మరి వీళ్ళ మంత్రివర్గం వాళ్ళు ఏమైనా చేసిర్రా, లేకుంటే మనోళ్ళ అన్న Thirupathi Reddy అసలుకే ఆయన పెద్ద చరిత్రే ఉంది ఇవి ఇసు ఇసుంటి మ్యాటర్లా. ఎందుకంటే భూముల సేకరణ విషయంలో ఏదైతే లగచర్ల పోలేపల్లి దగ్గరలో ఉన్న ఏదైతే తాండాలు ఉన్నాయో ఆ తాండా మహిళని రాత్రికి రాత్రి ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ ముట్టుకున్న చరిత్ర వీళ్ళు అన్నకున్నది Thirupathi Reddy కి. మరి ఆయన గిట్ల ఏమైనా చేసిండు అనేది ఇది ఒక సస్పెన్స్. ఆమె చెప్తూనే ఉన్నది, నేను లైంగిక వేధింపుల వల్లనే ఆ నుంచి ఉరుకు ఆ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చిన పరిస్థితి అని చెప్తుంది. నిజానికి మీరు తెలుసుకోవాలి మిత్రులారా, రాష్ట్రంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి ప్రజెంట్గా. ఒక్క ఓట్లు కూడా కరువు నుంచి కదిలితే ఒట్టు, ఒక్క ఓట్లు కూడా చక్కగా సేకరిస్తే ఒట్టు, ఆ సేకరించిన ఓట్లకు సరిగ్గా డబ్బులు పడితే ఒట్టు. ఇన్ని విధాలుగా రైతులు లాగమైతా ఉంటే అందాల పోటీలు పెట్టడం ఏందో కానీ వాళ్ళను వేధించుడే ఎక్కువ, లైంగిక దాడితోటి కానీ ఈ విధంగా వేధిస్తూ ఉన్నారు. నిజానికి విచిత్రం అని చెప్పుకోవాలి, సిగ్గుచేటు. మీరు మంత్రులా లేకుంటే గాడిదలు అనేది ఇక్కడ క్లారిటీ లేని పరిస్థితి, విచిత్రం. ఇక్కడ చూడొచ్చు, ఇది సన్ టీవీలో రావడం జరిగింది. ఎక్స్క్లూజివ్ news అయితే, I was exploited Brit Miss World contestant feels host nation after being made to feel like prostitute as she slams out date shows అనుకుంటా ఒక ఆర్టికల్ రావడం జరిగింది. అదేవిధంగా దీనికి తగ్గట్టే భలే క్రియేట్ చేసిల్లే. మీ క్రియేషన్కి నిజంగా ఎంత ఇది చేసుకున్నా చాలా హ్యాట్సప్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే రాష్ట్రంలో గెలిచిన మార్పు కోసం గెలిచిన ముఖ్యమంత్రి ఇప్పటిదాకా రైతుల కోసం కానీ ప్రజల కోసం కానీ పనిచేసడం కానీ అందాల భామల కోసం పనిచేసే ఏకైక కాంగ్రెస్ వర్గం మన తెలంగాణలో చోటు చేసుకోవడం అదృష్టం. అందులోనూ కామాంధులు మంత్రులు, అందులో కామాంధ కాంగ్రెస్ వాళ్ళందరూ కలిసి ఆవిడ గారిని లైంగికంగా వేధించి తెలంగాణ రాష్ట్రం నుంచి భారతదేశాన్ని నుంచి తరిమినట్టు చేసిర్రు. పరువు ఎవంది పోయింది? ఎవంది పోయింది మిత్రులారా మీరే చెప్పండి. మన రాష్ట్రం పరువు పోలేదా? ఇరిగేషన్ బ్రహ్మాండమైన పేరుండే తెలంగాణకి, భారతదేశం టాప్ అనుకుంటే మాట్లాడుకునే ప్రతి ఒక్క రాష్ట్రాలు ప్రపంచ దేశాల కల్లా దాన్ని best lift irrigation in Telangana in Kaleshwaram అనుకుంటా మాట్లాడే గొప్ప చరిత్ర గల తెలంగాణ యొక్క ఆ పేరు ప్రఖ్యాతిని మొత్తం తీసేసి లైంగిక వేధింపులని గొప్ప పేరును తీసుకురా వచ్చింది ఈ యొక్క కాంగ్రెస్ సర్కార్. మరి దానికి బాధ్యత ఎవరంటే ముఖ్యమంత్రి Revanthreddy గారు కావచ్చు, లేకుంటే మంత్రివర్గం వారు కావచ్చు. సిగ్గుండాలి. కొన్ని చోట్ల kondasurekha గారు మాట్లాడుతూ ఉంటారు కదా, కేటీఆర్ గారికి సమంత గారికి లింకులని, కేటీఆర్ గారికి రకుల్ ప్రీత్ సింగ్కి లింకులని, ఈ విధంగా పరిపాలన చేతగానప్పుడు వారి మీద సంసారాల్లో నిప్పులు పెట్టడానికి సంసారాల నిప్పులు పెట్టడానికి మాత్రమే ఆమెకు మంత్రి పదవి ఇచ్చిళ్ళు. ఎవరికి? kondasurekha గారికి. మరి ఈ రోజు Revanthreddy పెట్టిన కామాంద అందాల పోటీల దాని గురించి ఎందుకు మాట్లాడడం లేదు? తెలంగాణ బిడ్డలతోటి, తెలంగాణ ఆడబిడ్డలతోటి, తెలంగాణ యొక్క పౌరురాలతోటి విదేశీయుల కాళ్ళు దుడిపించి మళ్ళీ దాని గురించి మాట్లాడమంటే కౌంటర్ చేయడానికి ఈరోజు ప్రతి ఒక్కరు ఎగబడరు. కానీ ఈరోజు అదేవిధంగా లైంగిక లైంగికంగా వేధింపబడిన మిస్ ఇంగ్లాండ్ మిల్లా మాగి గురించి ఏ ఒక్కరైనా మాట్లాడుతుందా? ఇజ్జత్ పోయింది కదా, పరువు పోయింది కదా. kondasurekha ఏడబడుకున్నావు అంటున్నా, మంత్రి sithakka గారు ఏడబడుకున్నావు అంటున్నా. సాటి మహిళకు అన్యాయం జరిగితే మాట్లాడకుండా మళ్ళీ కేటీఆర్ గారి మీద ప్రెస్ మీట్ పెట్టడం ఎంతవరకు సమంజసం ఇది? నిజానికి ఒక బ్రదరు వీడియో క్లియర్ చేశాడు, నాకు అది చాలా బాగా నచ్చింది. ఎంత బాగా నచ్చిందంటే చెప్తా అంటే కాదు కానీ చూస్తే మజా అనిపిస్తుంది. ఇక ఒక్కసారి ఈ వీడియో చూసుకున్న తర్వాత ఆవిడ గారు కూడా మాట్లాడింది, మనం ఒకసారి వినడానికి ప్రయత్నం చేద్దాం. నా వెనకాల మీరు చూడొచ్చు. ఇక ఇట్లా ఏకదం వీడియో ఎవరు క్రియేట్ చేస్తారో కానీ నిజానికి కాంగ్రెస్ పార్టీ ఎట్లనే ఉంది, ఇదే తీరుగా ప్రస్తావనతో సాగుతూ జరుగుతుంది. నిజానికి కామాంధులు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కామాంధులు, విచిత్రము విడ్డూరము చూడొచ్చు. ఇక మిల్లా మాగి గారు మాట్లాడింది ఏంది, అసలు ఏముందో ముచ్చట్లు ఒక్కసారి తెలుసుకుందామా? నిజానికి ఆవిడ గారు మాట్లా అంటే ఇక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఆమెను ఏ విధంగా లైంగికంగా వేధించారు, ఒక వేశ్యలాగా చూశారనుకుంటా ఆవిడ గారు కొన్ని సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారడం జరిగింది ఆవిడ ముచ్చట్లు. మరి ఇదే విధంగా ఆవిడ గారు అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడారు దాని గురించి క్లియర్ కట్ ఒక విజువల్ అయితే రావడం జరిగింది. ఒక్కసారి ఆ ముచ్చట్ని వినుకునే ప్రయత్నం చేద్దాం.
Being out in India, I'd never experienced going to somewhere that like that before. Obviously, there's a very dramatic class system out there, and I hadn't witnessed, you know, firsthand that sort of poverty before. And, you know, getting into coaches most evenings and being driven through the streets of India, it didn't sit well with me. Seeing these people lying on the streets, seeing these people that are living in slums, this is real life. This isn't a movie. But beyond those walls, when someone's literally begging out for, for help, I just wanted to, I just at one point wanted to take my plate and give them my food, give out a reaching hand on what I can do to help. It's not right that we're all having a dinner with dignitaries one evening, you know, and there's clearly favoritism amongst some girls because I didn't get the opportunity to speak about my beauty with a purpose once or what I'm campaigning for. I wasn't there to entertain conversations with dignitaries that have helped
ఆవిడ గారు మొత్తానికి ఒక మాట అనడం జరిగింది. ఎట్లా ఉందంటే అక్కడ ఇండియా మిస్ వరల్డ్ అని పెట్టారు. అక్కడ చాలా వరకు ఉన్న సరే వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఇండియా అని ఆమె సంబోధిస్తూ ఉంది. సంబోధించినప్పటికీ ఒక ఎట్లా చెప్పాలంటే ఆవిడ గారిని పదే పదే ముట్టుకోవడం కావచ్చు, వేరే ఒక రకంగా ఆమెను చూసి ఆమెని వేధించడం జరిగింది. మరి ఎవరున్నారా అంటే మరి నాకు తెలిసి రాష్ట్రంలో ఉన్న మంత్రులు అయితే ఇక్కడ లేరు. మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మంత్రులందరూ ఆ యొక్క అందాల పోటీలకు ఆడనే ఉన్నారు. అది పోని కొందరు కీలక కాంగ్రెస్ నేతలు కూడా అక్కడనే ఉండడం జరిగింది. రాష్ట్ర రాష్ట్రంలో జరిగేటివన్నీ పక్కతో పట్టించిర్రు, కానీ ఓన్లీ అందాల పోటీల కానే ప్రధానంగా వీళ్ళు నిమగ్నమైన పరిస్థితి. ఏం జరిగిందయ్యా అంటే ఆవిడ గారిని లైంగికంగా వేధించి ఆవిడ గారిని దేశం వదిలి పారిపోయేలా చేశారంటే సిగ్గుసేర ఉందా మీకు కొంచెమైనా? అని మీరు మంత్రులనాలా లేకుంటే మీరు గాడిదలనాలా ఏమనాలే? ప్రజలు మేలుకోవాలి, తెలంగాణ సమాజం మేలుకోవాలి. పరదేశం నుంచి వచ్చిన ఒక ఆడబిడ్డ తమకు అక్కడ నమ్మక నమ్మకంగా అనిపించినప్పటికీ అక్కడ ఉండే పరిస్థితులు మంచిగా లేదని తెలిసి ఆమె అక్కడి నుంచి పరారవ్వడం జరిగింది. ఎంత సిగ్గు చేటు మాలిన, ఎంత సిగ్గుమాలిన చర్య ఇది. ఎంత తెలంగాణ రాష్ట్రం కానీ భారతదేశం కానీ పరువు తీసే పనులు ఇలాంటివి. నరేంద్ర మోడీ అంతటి మనిషే అందాల పోటీల మీద కేర్ తీసుకున్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఎందుకు కేర్ తీసుకున్నది? వీళ్ళకి ఏం అవసరము? నిజానికి ఒక్కటి ఆలోచించండి, ఒక్కటి ఆలోచించండి. ఇంతమంది మంత్రులు ఉన్నారు, ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మన మూడు రంగుల ఉద్యమకారుడు నల్లమల్ల అడవి పులి కూడా అవుపడకుండా వీళ్ళందరూ యాడికి పోయిర్రు అనేది ఇదొక్కడ డౌట్లా అందరికి అనిపించినా ఏం జరిగిందో మీకు తెలుసుంటుంది. ఒక ఆడబిడ్డని ఈ విధంగా వేధించినప్పటికీ ఈరోజు ఎందుకు మాట్లాడడం లేదు మహిళా మంత్రులు? ఈరోజు మిగతా ఎమ్మెల్యేలు ఎందుకు మాట్లాడడం లేదు? కేటీఆర్కి లేనిపోని రంకులు అట్టగట్టడంలో ఉన్న ఇష్టము ఈరోజు సొంత పార్టీలో జరిగిన అవకతవకల్ని బయట పెట్టడానికి ఎందుకు వీళ్ళకి ఇంట్రెస్ట్ రావడం లేదు? ఇది ఒకటి అర్థం చేసుకోవాలి. ఇది కాంగ్రెస్ పార్టీ కాదు, ఇది ఎస్సుంటి పార్టీ మీకు అర్థమవుతుంది. మహిళలను వేధించే పార్టీ. ఏంది ఇది? విజయ్ విడ్డూరం కాకపోతే ఒక మహిళలకు తెలంగాణ రాష్ట్రంలో స్వేచ్ఛ లేదా? పరదేశం నుంచి వచ్చిన అమ్మాయికి ఇక్కడ స్వేచ్ఛ లేకపోవడం ఏంది? మరి ముఖ్యమంత్రి Revanthreddy ఇవన్నీ కళ్ళ ముందు జరుగుతూ ఉంటే మరి వాడు ఎవరైనా సరే, మంత్రి అయినా సరే, కార్యకర్త అయినా సరే, ఎమ్మెల్యే అయినా సరే సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సింది కదా. ఆవిడ గారు ప్రపంచ దేశాల కల్లా టామ్ టామ్ అయ్యేలా వీడియోలు చేసి పెడతా ఉంటే నాకు సంబంధం లేనట్టుగా ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్న తీరు పడతా ఉంది మనకి. అది పోని ఇంకా కేటీఆర్ మీదనే పాటలు పాడుతూ ఉన్నారు kondasurekha కానీ మంత్రి sithakka గారు కానీ. ఇసుంటి జరుగుతూ ఉంటే సిగ్గు అనిపించడం లేదా అని అంటున్నా. ఇంత ఇజ్జత్ మానం మర్యాదలు ఏం లేవా? అన్నం తింటున్నా గడ్డి గిట్ల తింటున్నారా? మీరు మంత్రుల ప్రజల కోసమైర్రా, అందరి భావాల కోసమైర్రా? ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో? దీన్ని ఎవరు ప్రశ్నించరా ఈరోజు? దీని గురించి ఎవరు మాట్లాడరా ఈరోజు? సమస్యల గురించి మాట్లాడరా?
ఆత్మహత్యల పైన మాట్లాడరా. రైతు బంధు, రైతు భరోసా, ఉద్యోగస్తులకు విద్యార్థులకు ఉద్యోగాల గురించి, మహిళలకు ఇరవై ఐదు వందల గురించి, యువతులకు స్కూటీల గురించి నాలుగు వందల ఇరవై హామీలు మీ నోరు తగలబడి పోను. ఏమ్మా ఎంత ఆ నోరా ఏంద్రా నాయన, అది నాలుగు వందల ఇరవై హామీలు ఏంద్రా నాయన. అవి సౌత్ అంటే రోజంతా పడుతుందిరా నాకు, సౌత్ అంటే రోజంతా పడుతుంది, మళ్ళీ తడబడుతున్నా అందులో ఇంగ్లీష్ చదవడానికి. అసలు ఎప్పుడు హామీలు ఇచ్చినావు? నీది నోరా లేకుంటే ఏమని చెప్పుకోవాలి నీ గురించి? బాబా బాబా బాబా, ఉన్న గ్యారెంటీలకు దిక్కులేదురా మొగోడంటే అందరి పోట్లు తెచ్చి పెట్టుది. సరే పెట్టినా పెట్టే పెట్టిందేదో బాగానే ఉందనుకుంటే అందులో ఒక అమ్మాయిని మీ పార్టీ వాడు ఎవరో గెలికి లాస్ట్గా ఆమెను ఇంగ్లాండ్కి పోయేటట్టు చేసిర్రు. సిగ్గు సిగ్గు శరం లేని వ్యవహారం ఇది, ఇంత ఇజ్జత్మానం లేని వ్యవహారం. థూ, మీ యొక్క బతుకులారా భయ్, నాకు అర్థం కాదు. ఎందుకురా మీరు రాష్ట్రంలో ఉండి ఊడబిక్కుని పోర్రా పక్క రాష్ట్రాలకి. ఇంకా మా ప్రజలు మిమ్మల్ని నమ్ముతా ఉన్నారు. మీరింత నీచులైనా కూడా, మీరింత కామాంధులైనా కూడా, మీరు తెలంగాణ రాష్ట్ర ప్రజల సమస్యను పట్టించుకోకుండా కూడా మా రాష్ట్ర ప్రజలు ఇంకా మిమ్మల్ని నమ్ముతూనే ఉన్నారు. కానీ మీకు సిగ్గు అనిపించట్లే, అదేదో చేసినట్టు గర్వంగా ఉన్నారు. ఎందుకురా బాయ్ మీ బతుకులు? రాష్ట్రం పరువు తీసి పడేసిళ్ళు. ఆవిడ గారు గొప్పగా చెప్తా ఉంది ఆడికి వెళ్ళి మీ యొక్క భాగవతాన్ని. ఏదైనా నీళ్లు లేని బావిలో దూకి సావుర్రా బాయ్ అందరు కలిసి. మీ వల్ల రాష్ట్రానికి అయినా గుండి పిన్ని సంత ఏమైనా ఉరిగిందా? వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, ఏమైనా ఉరికిందా అంటున్నా. కేసీఆర్ అప్పు తెచ్చిండు అప్పు తెచ్చినట్టు కేసీఆర్ అప్పు తెచ్చిన తోటి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన దాన్ని చూసి ఓర్వలేక వాటిని కూల్చేద్దామా, దీన్ని లేపేద్దామా, ఆ భూముల్ని సంపాదించుకుందామా, ఆ మహిళలు తీసుకొచ్చి అందాల పోట్లు పెడదామా, గిదా గిదా రాష్ట్రాన్ని ముందుకు నడిపే బాధ్యతలు. మళ్ళీ నువ్వు మాట్లాడుతూ ఒక ముఖ్యమంత్రిగా ఉండి రాబోయే తరం ఏం నేర్చుకోవాలి? ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు నీ మాట చూసి రాబోయే తరం ఏం నేర్చుకోవాలి? భవితరాలకు నీ యొక్క మాట ఏ విధంగా ఉపయోగపడుతుంది? కేసీఆర్ గురించి పదే పదే మాట్లాడతావు. కేసీఆర్ గారు తెలుగులో ఉచ్చరించే మాటలకు అర్థం పర్థం తెలుసా ముఖ్యమంత్రి Revanthreddy నీకు? నీకు కానీ నీ మంత్రివర్గం కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా తెలుసా? తెలియదు. కామాంధులు, కామాంధు వెధవలందరూ కాంగ్రెస్ పార్టీలోనే ఈరోజు అవుపడతా ఉన్నారు. బిడ్డ, మీరు మహిళలు ఏ విధంగా వేధిస్తున్నారో రాబోయే రోజుల్లో మీ బండారం అన్ని బయట పెడితే ఒక్కొక్కటి మీరు ఏ విధంగా అయితే మహిళలను వేధిస్తున్నారో, ఏ ఏవైతే మీరు కా కావాలని లేనిపోని వాటి మీద చూసే ఇంట్రెస్ట్ ఈరోజు మీ మీద, మీ బతుకుల మీద ఊసుకోండి. కాబట్టి ప్రజలరా దయచేసి మేలుకోవాలి. నేను తీసే వీడియోలు ఇరవై నిమిషాలే కావచ్చు, బయట బయటసే కావచ్చు, ఇక్కడ స్టూడియోలో ఉన్న వీడియోలే కావచ్చు, తెలంగాణ సమాజం మేలుకోవాలి. నిజమేంది, అబద్ధమేంది, ఎవరుంటే ప్రజలు బాగుపడతారు, అది మీ ఇష్టం. బట్ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేది తెలంగాణ రాష్ట్రానికి మంచిది కాదని నేను బల్లగుద్ది మరి పదే పదే చెప్తున్నా. దయచేసి మేలుకోవాలి. విద్యార్థులకు ఉద్యోగాలు రాలేదు భయ్, అందులో కూడా నేను ఒకడిని, అందులో మా కెమెరా కెమెరామ్యాన్ కూడా అందులోనే.
ఏడబోయింది జియో ఫార్టీ సిక్స్ తొక్కా తోలు ఏడబోయింది ఇవన్నీ? దీని గురించి ఎవరైనా మాట్లాడుతుండా? ఏ గాడిదైనా మాట్లాడుతుండా? ఏ మంత్రి అయినా మాట్లాడుతుండా? ఏ ముఖ్యమంత్రి అయినా మాట్లాడుతుండా? ఏ నేనున్నారా పోయి, మీరు పోయి కేసీఆర్ గద్దె దింపండి, నేను రాగానే మీకు ఉద్యోగాలు పేపర్లు అంటే పట్టపట్ట పంపిస్తా అన్నాడు. నా ముచ్చట మాట్లాడతాడు ఈ మనిషి ఇప్పటిదాకా? దయచేసి చదువుకున్నవారు ప్రధానంగా మేలుకోవాలి, చదువుకున్న వాళ్ళు మాత్రమే మేలుకోవాలి. దయచేసి మేలుకోవాలి. రాష్ట్ర భవిష్యత్తు చదువుకున్న విద్యార్థుల చేతిలోనే ఉంది. వీళ్ళ యొక్క బాగోతాలు ఈ తిరుగున్నాయి. మూడు రంగుల నాయకుడు గిట్ల చేస్తా ఉన్నాడు. మూడు రంగుల కార్యకర్తలు కానీ, మూడు రంగుల ముఖ్యమంత్రులు కానీ, ముఖ్య మంత్రివర్గం కానీ ఈ విధంగా వివరిస్తున్న తీరు ఒక మహిళకు, విదేశీ మహిళకు స్వాతంత్రం లేదు తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో. అటువంటి లైంగిక వేధింపులు చేస్తున్నారంటే వీళ్ళని నరకాల లేకుంటే ఉరితాళ్ళేసి నడి బజార్లో నడి రోడ్డు మీద వీళ్ళని ఏలాడ తీయాలో మీరే చెప్పండి.